నమస్తే, నేను మీ Swapna. Welcome back to my channel my dear YouTube family members. కేవలం two ingredients మాత్రమే యూజ్ చేసి నేను ఈ janthikalu ప్రిపేర్ చేశానండి. చాలా చాలా క్రిస్పీగా, చాలా చాలా క్రంచీగా వచ్చాయి. నేను ఇందులోని ఎటువంటి నూనె కానీ, నెయ్యి కానీ, డాల్డా కానీ, బటర్ కానీ యూజ్ చేయలేదు. మీరు పండగలకైనా ఏ ఫెస్టివల్కైనా ఎన్ని కేజీలైనా చేసుకోవచ్చు. నేను చూపించిన ఇంగ్రీడియంట్స్ని తీసుకొని సేమ్ అదే కొలతలతో తీసుకున్నారంటే ఇట్టే అయిపోతాయండి janthikalu ప్రిపేర్ చేసుకోవడం. ఎక్కువ శ్రమ పడాల్సిన అవసరం అయితే లేదు. చాలా చాలా బాగుంటాయి. ఎక్కువ కలర్ రాకపోయినా గుల్లగా వస్తాయండి. అంత టేస్టీ recipe అయితే ఇది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఒక బౌల్ తీసుకొని అందులోనే ఒక నాలుగు కప్పులు వరిపిండిని అయితే వేసుకోండి. నాలుగు కప్పులు వరిపిండికి ఒక కప్పు శనగపిండి కరెక్ట్గా సరిపోతుందండి. అలాగే రుచికి సరిపడా one and half spoon salt అయితే వేసుకుంటున్నాను. కొంచెం అంత నువ్వులు వేసుకుంటున్నానండి. దీని అంతటిని ఒకసారి బాగా కలిపేసుకున్న తర్వాత నేను ఏ కప్పుతోనైతే పిండిని తీసుకున్నానో అదే కప్పుతోటి ఒక నాలుగు కప్పులు వాటర్ కరెక్ట్గా సరిపోతాయండి. ఎక్కువ అవసరం లేదు, తక్కువ అవసరం లేదు. కరెక్ట్గా నాలుగు కప్పులు వేసుకోండి. నేను చూపించిన విధంగా పిండిని కలుపుకున్నారంటే మీరు ఇందులోని నెయ్యి కానీ, నూనె కానీ, డాల్డా కానీ, ఎటువంటి బటర్ కానీ వేయవలసిన అవసరం లేకుండా మన జ మనం చేసుకునే janthikalu అనేవి గుల్లగా వస్తాయండి. నేను చూపించిన కన్సిస్టెన్సీలో పిండిని మాత్రం కలుపుకోవాలి. ఇలా ఉంటేనే మనకి ఎటువంటి ఆయిల్ కానీ, బటర్ కానీ, గీ కానీ వేయాల్సిన అవసరం లేదు. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే పెట్టేశానండి. ఆయిల్ అయితే బాగా హీట్గా ఉండాలి. ఫ్లేమ్ అనేది సిమ్లో పెట్టుకొని కడాయికి ఎన్ని పడతాయో అన్ని వేసుకోండి. ఇలా వేసేసుకున్న తర్వాత ఫ్లేమ్ హైలో పెట్టేసుకోండి. హైలో పెట్టుకున్న తర్వాత నొరగ అనేది మనకి తగ్గిపోతుంది. అలా తగ్గిపోయిన తర్వాత అప్పుడు వాటంతన అవే పైకి వచ్చేస్తాయి. తర్వాత అటు ఇటు కదుపుకుంటూ త్రిప్పుకుంటూ హై ఫ్లేమ్లోనే మనం ఫ్రై చేసుకోవాలండి. వీటిని సిమ్లో కానీ మీడియంలో కానీ పెట్టాల్సిన అవసరం అయితే లేదు. జస్ట్ వైట్ కలర్లో ఉన్నప్పుడే తీసేసుకోవచ్చు. ఇదేంటి వైట్ కలర్లో ఉన్నాయి ఫ్రై అవ్వేమో అనుకోకండి, అలాంటిది ఏమీ లేదండి. వీటికి కలర్ రావాల్సిన అవసరమే లేదండి. చక్కగా మంచి క్రిస్పీగా ఈ కలర్లో తీసేసుకున్నా కూడా మంచి క్రిస్పీగా ఉంటాయి. నురగైతే బాగా తగ్గిపోయింది చూసారు కదా. ఇప్పుడు వీటిని తీసుకొని ప్లేట్లోకి వేసేసుకుందాము. చూసారా అండి ఎంత గుల్లగా వచ్చినాయో. ఈ కలర్లో తీసేసుకున్న మనకి చక్కగా జంతిక అనేది వేగిపోతుంది. చూడండి ఎంత గుల్లగా వచ్చినాయో. ఇలా అంటే అలా విరిగిపోతుంది కదా. మరి నేను చేసిన ఈ two ingredients janthikalu recipe మీకు నచ్చినట్లయితే ప్లీజ్ నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. నా న్యూ రెసిపీస్ నోటిఫికేషన్స్ అనేవి మీకు వస్తాయండి. ప్లీజ్ నన్ను నా ఛానల్ని సపోర్ట్ చేయమని కోరుకుంటున్నానండి. మీరు కూడా ట్రై చేసి ఏ విధంగా వచ్చిందో నన్ను కామెంట్ చేయండి. మరొక కొత్త రెసిపీతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు సెలవు. నమస్తే. నేను మీ స్వప్న.